ఎన్ని ఇచ్చిండో తెలియదు. నాలుగు లక్షలు అంత ఎనిమిది తొమ్మిదో ఎన్ని ఎవరు లక్షలు బాగా మీద మీద బాగా కట్టుకున్నాడు.
మున్సిపాలిటీ ఇరిగేషన్ అండ్ రెవెన్యూ ముగ్గురిది, అది ముగ్గురు తీసుకొని పోయి చూసినాం, ఎవరికి కూడా ఐడియా ఉండలేదు కన్సిస్టెంట్గా.
నా పేరు అమ్మ నేను లోన్ తీసుకొని మీద కట్టుకుంటానే అమ్మ అంటే అని పే ఆయన పేరు చేసిన. ఆ కొడుకున్నాడు వేసుకుంది ఏమున్నది అమ్మ అన్న నేను చచ్చిపోయినాక తెల్లారి అన్నాడు.
సెకండ్ ఏంటంటే యాక్చువల్గా ఈ ముగ్గురితోటి మళ్ళీ ఒకసారి.
చచ్చిపోయినాడే నాలుగు లక్షలు బోర్ల కొట్టిండట. అని ఎన్ని ఇచ్చిండు తెలియదు ఇక నా ఎన్ని లేదు. మేము ఇట్లా కూడా అడుగుతున్నాం, నీ నీకు ఇస్తాం మాకు ఇయ్య అంటే ఒప్పుకుంటలేడు ఆయన. అది అట్లా న్యాయంగా పొమ్మన్నామమ్మా, మేము అన్యాయం కూడా చేస్తలేము, మాయి మాకు న్యాయంగా ఇయ్యో. ఆడపిల్లలు ఉన్నారు.
కానీ.
నేను అంటున్నాను అదే అవకాశంగా తీసుకొని ఎంబట పడి అక్కడ ఇల్లు అమ్ముడు జాగా కొనుడు ఇది ఉన్నదట. అట్లా మోసం చేసిండమ్మా. మేమేమంటున్నాము, నీ ఇల్లు తీసుకో, మా ఇల్లు మాకు ఇచ్చేయి, ఆడపిల్లలు. ఏమంటున్నాం ఆయన ఒకటే అంటున్నాం, ఎందుకంటే మాకు డబ్బులు ఇచ్చింది అయితే చేయాలి
మళ్ళా తర్వాత కూడా ఇక దున్నుకోమని చెప్పింది, దున్నుకున్నాం. కానీ ఇది ఏం చేసిందంటే ఇట్లా మార్చుకున్నది కూడా మాకు తెలియదు సార్. ఐదారు నెలల కింద కొనుక్కున్నాం. అది ఐదారు నెలల కింద కూడా మాకు వచ్చిండు జంగం వచ్చి ఇట్లా అమ్మండి అని చెప్పిండు. మేము అమ్మము, అమ్ముడు వచ్చేది ఇట్లా అమ్ముతున్నాం అన్న తర్వాత ఏమైందంటే వాళ్ళ పేరు మీదకి ఎప్పుడు మార్చుకున్నారని చెప్తున్నారు సార్. మాకు తెలియదు, ఊళ్ళోకి వచ్చినాము. మా మరిది ఏం చేస్తున్నారంటే అక్కడ రెండు ఇళ్ళు ఉన్నాయి. ఆ రెండు ఇళ్ళలో ఇప్పుడు మళ్ళీ మేము మొన్న పోయి కలిసినాం, ఇట్లా ఇట్లా మార్చుకున్నాం అని అంటే నేను మేము అన్నాం ఏదో ఒకటి సెటిల్ చేసుకోవాలి, మాది మీరు ఎట్లా మార్చుకున్నారు అని మేము అడిగినాం. అన్న తర్వాత సరే అని వారం రోజులు ఫోన్ చేస్తే పౌర్ణమి పోయిన తర్వాత అన్నాడు సార్. పౌర్ణమి పోయిన తర్వాత నిన్న ఫోన్ చేస్తే సార్
పెగడపల్లి మండలం సార్, భూమి పెగడపల్లి మండలం.
మొన్న పోతే మీటింగ్లో ఉన్నారన్నారు, నాలుగైదు గంటల దాకా బయటకు రాలేదు సార్. అందుకోసమని ఇక మేము వెళ్ళొచ్చినాం సార్. రోడ్డు లేదంటే ఏమన్నా చేసుకోండి, ఆ భూమి ఎవరికన్నా అమ్ముకుంటే అమ్ముకోండి అని మాట్లాడుతున్నారు.
ఏమైనా చేసుకోండి, మీరు ఎట్లా అమ్ముతారు అన్నట్టు.
అదే మాకు కొంచెం ఎక్కువ కావాలి రా. అయ్యో ఎందుకు రా నాకు అంత కోపం. నేను ఫోన్ చేస్తా కొద్దిగా.
అప్పీలు వస్తుంది.
ఏ మన.
మేడం, ఐఎం ఐఎం బిల్డింగ్ ఉంది కదా, ఐఎం బిల్డింగ్ దగ్గర జయశంకర్ స్టాచ్యూ ఉంది సార్. ఇక్కడ అందరు మూవ్ అవుతూ ఉంటారు. అక్కడ చేయొచ్చు. సర్కిల్ ఇక్కడ సర్కిల్ చేస్తే బాగుంటుంది. ల్యాడర్ అవసరం ల్యాడర్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకోవాలి. అప్పుడు అప్పుడు సర్కిల్ చేస్తాం కదా, సర్కిల్ చేస్తే ఫ్రీ అయిపోతుంది.
జనరల్ ఏంటంటే వైశ్యాస్లో ఫీలింగ్ ఎక్కువ ఉండాలి.
పేరు సంగీత. మా ఊరు గ్రామం సోమన్పల్లి, మాది బీర్పూర్ మండలం. మేము గత సంవత్సరాల నుంచి మమ్మల్ని కుల బహిష్కరణ చేశారు. మా నాది నేతకాని కులం, ఈయనది నాయకపు కులం. మాది కులం తక్కువ అని మమ్మల్ని కుల బహిష్కరణ చేశారు. గత మూడు సంవత్సరాలుగా జరుగుతుంది. ఎంత పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగడం లేదు. వాళ్ళు కూడా వాయిదాలు వేస్తున్నారు. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
కదా వంశీ కదా.
వంశీ, ఈరోజు ప్రజావాణిలకు రావడం జరిగింది. మా సర్పంచ్ మరియు మా ఉప సర్పంచ్, మా గ్రామ సభ్యులందరం కలిసి. అయితే ఒక ఆరు నెలల క్రిందట గ్రామ సర్వే అని చెప్పేసి రెండు వందల యాభై ఒకటి నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లలో పూర్తి స్థాయి సర్వే అని చెప్పి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మొత్తం సర్వే చేసారు. అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉందో తెలియదు. కానీ ఇప్పుడు మోకా మీద ఉన్న రైతులకు యూరియా కొరత వచ్చింది. అదొక గవర్నమెంట్ కొత్తగా యాప్ అని పెట్టిండు. వీళ్ళ సర్వే నెంబర్లో ఉన్న భూములు ఆన్లైన్లో చూపించడం లేదు, మొత్తం బ్లాక్ అయి పెట్టిర్రు, అసలు ఆన్లైన్లో చూపించడం లేదు.
బ్లాక్ అయి ఉన్నాయి.
వాళ్ళకు యూరియా వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. రైతులు వ్యవసాయం చేస్తేనే గడిచే కొంతమంది కుటుంబాలు ఉన్నాయి. యూరియా కోసం పోతే యాప్లో బుక్ చేసుకోమంటారు. యాప్లో ఓపెన్ చేస్తే వీళ్ళ సర్వే నెంబర్లు ఆన్లైన్లో చూపించడం లేదు. దీనిపై వెంటనే చర్య తీసుకొని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సర్వే నెంబర్లు అర్హులైన వాళ్ళందరికీ ఆర్టీ సర్వే నెంబర్లు ఉన్న భూములు ఆన్లైన్లో చూపిస్తే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, యూరియా యాప్లో బుక్ చేసుకుంటారు అని చెప్పి మేము అందరం వచ్చి ఇక్కడ ప్రజాభవన్లో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపై అధికారులందరూ దృష్టికి తీసుకుపోయి వెంటనే ఈ సర్వే నెంబర్లు పూర్తి స్థాయి సర్వే ఎంతవరకు జరిగింది, ఎంతవరకు జరిగిందో తెలియదు. కానీ ముఖ్యంగా మా గ్రామ రైతులు, నర్సింగాపూర్ రైతులు, వంజర్పల్లి రైతులు చాలా నష్టపోతారు. దీన్ని వెంటనే ఆన్లైన్లో చేయాలని కోరుతా ఉన్నాం.
రెడీ, చెప్పన్న.
మా నర్సింగపూర్ గ్రామానికి సంబంధించి మా నర్సింగపూర్ శివారు అయిన నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లో అక్రమంగా చాలామంది బయట ఊరు వ్యక్తులు, మైనింగ్ మాఫియా అందరూ కలిసి గుట్టలన్నీ ఖాళీ చేస్తున్నారు. పలుమార్లు రెవెన్యూ డిపార్ట్మెంట్కు, మైనింగ్ డిపార్ట్మెంట్కు ఎన్ని దరఖాస్తు ఇచ్చినా, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినకుండా, వాళ్ళకి ఎన్నిసార్లు ఫైన్లు వేసినా కూడా వాళ్ళు ఎవరికి భయపడకుండా యథేచ్ఛగా గుట్టలన్నీ ఖాళీ చేస్తున్నారు. దయచేసి ఈ గుట్టలను కాపాడవలసిందిగా కలెక్టర్ గారికి ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ మట్టి దవ్వకుండా ఆపి అరికట్టాలని, పర్యావరణాన్ని కాపాడాలని మా గ్రామ పంచాయతీ తరఫున మా పాలకవర్గం అందరం కలిసి ఈరోజు దరఖాస్తు ఇవ్వడం జరిగింది.